Hi friends, welcome to Swapna Kitchen and Vlogs. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం సింపుల్గా, క్విక్గా రెస్టారెంట్ స్టైల్లో కాకరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ ఎల్లిపాయ కారం ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారు అంటే కాకరకాయ అంటే చిరాకు పడే వాళ్ళు కూడా చిందేయాల్సిందే, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కాకరకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా పీల్ చేసుకోవాలి. ఓవర్గా చెక్కాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ అలా గరుగ్గా ఉన్న పార్ట్నంతా రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది కాకరకాయలు అంటేనే దూరంగా ఉంటారు. చేదుగా ఉంటుంది, అస్సలు తినలేము, నోట్లో పెట్టలేము అని ఏవేవో అంటూ ఉంటారు. కానీ ఒక్కసారి కాకరకాయ ఎల్లిపాయ కారం ఇలా ప్రిపేర్ చేశారంటే అస్సలు చేదనిపించదు. వేడి వేడి అన్నంలో తిన్నారు అంటే అన్ని వెజిటేబుల్స్ కన్నా ఇదే మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. మరి వీడియోలో చూపిస్తున్న విధంగా పొట్టంతా తీసేసుకొని వీలైనంత వరకు సన్నగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. జస్ట్ ఒక్కసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వాష్ చేస్తే కాకరకాయలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ పోతాయి. ఒకవేళ మీకు ఓవర్ చేదుగా ఇష్టపడని వాళ్ళైతే కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకొని ఆ వాటర్ని అంతా పిండేసి యూస్ చేస్తే అస్సలు చేదనిపించదు. ఈ కాకరకాయ కర్రీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇదే మెయిన్ ప్రాసెస్. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్యాన్లో ఒక five to six tablespoons of ఆయిల్ను వేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. కర్రీ లీవ్స్, గ్రీన్ చిల్లీస్, సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకొని ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఫ్రై చేసుకొని మనం కట్ చేసి వాష్ చేసుకున్న కాకరకాయలను కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కాకరకాయలు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే మనం ప్రిపేర్ చేసే కాకరకాయ ఫ్రై అనేది అంత బాగుంటుంది. ఈ కర్రీ మెయిన్ ప్రాసెస్ అంతా కాకరకాయల్ని ఎంత బాగా ఫ్రై చేస్తున్నామో అనే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన వెంటనే కాకరకాయల్ని వేసుకొని కాకరకాయలతో పాటు ఆనియన్స్, ఈ కాకరకాయలు రెండూ ఫ్రై అయితే మాడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది curry. One tablespoon of dhania powder add చేసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటినట్లు అనిపిస్తే వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైలో మెయిన్ ప్రాసెస్ అదేనండి, ఎల్లిపాయ కారం. ఈ ఎల్లిపాయ కారం కోసం వేయించి పొట్టు తీసిన గుప్పెడు వరకు పల్లీలు, పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటినీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదు అనుకుంటే ఇలా రోటిలో వేసి దంచుకుంటే మనం ప్రిపేర్ చేసే కర్రీ అనేది మరింత టేస్టీగా వస్తుంది.
ఈ కర్రీ ప్రాసెస్లో కాకరకాయల్ని ఎంత బాగా ఫ్రై చేసామో, ఈ ఎల్లిపాయ కారం ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసామో అనే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. జలుబు దగ్గు చేసినప్పుడు స్పైసీనెస్గా ఏదైనా తినాలి అనిపించినప్పుడు బిర్యానీ కన్నా అల్టిమేట్ ఫుడ్ ఇది. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై వేసుకొని తింటే మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. మరి ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారు అంటే మీ చేతి వంటకి ఫిదా అవ్వాల్సిందే. మన ఛానల్లో healthy and home food items ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పర్ఫెక్ట్ స్టైల్లో సాంబార్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఇంకా గరం మసాలా ఆల్ స్పైసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోస్ అప్లోడ్ చేశాను. వీలైతే ఒకసారి విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, మనం ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసేలోపు కాకరకాయలు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. అస్సలు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఎల్లిపాయ కారంని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కాకరకాయ వల్ల హెల్త్కి, స్కిన్కి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. వీలైతే వీక్లీ ఒక్కసారైనా తీసుకోవడానికి ట్రై చేయండి. నిజంగా ఇలా ప్రిపేర్ చేస్తే అస్సలు చేదనిపించదు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. వీలైతే ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి ఫుడ్స్ వీక్లీ వన్స్ తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉండదు. చిన్నపిల్లలకి నులుపురుగుల సమస్య ఇలాంటివన్నీ పోతాయి. మరి మనం ప్రిపేర్ చేసుకున్న ఎల్లిపాయ కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆ కారం ఉండలు కట్టకుండా బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలా గిరిటతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. అంతేనండి, ఇంకొక five to ten minutes లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ డిష్ అంటే ఇదే మరి. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి. ఇంకేం రెసిపీస్ కావాలి అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. లాస్ట్లో కొత్తిమీర ఇంకా కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే పర్ఫెక్ట్ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని healthy and home food items కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.